ప్రెస్ మిత్రులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, నిన్నటి రోజు తంగళ్ళపల్లి మండలంలో కాంగ్రెస్ నాయకులు అహంకారంతో మా నాయకుడు కేటీఆర్ గారిని, అదేవిధంగా BRS పార్టీ పైన పచ్చి అబద్ధాలతోటి ఒక ప్రెస్ మీట్ నిర్వహించి తప్పుడు ఆరోపణలు చేయడం జరిగింది. మొన్నటి రోజు సిరిసిల్ల పట్టణంలో మా BRS నాయకులందరం కలిసి సిరిసిల్లలో కటకం మృత్యుంజయ మాజీ ఎమ్మెల్యే గారు డబ్బులు తీసుకొని ప్రమోషన్లు ఇప్పిస్తా, జాబులు ఇప్పిస్తా అని బడుగు బలహీన వర్గాలకు చెందిన మహిళలను ఇష్టమైన రీతిలో పదజాలంతో తిట్టడం జరిగింది, దూషించడం జరిగింది. దానికి సంబంధించిన రికార్డులు సోషల్ మీడియాలో కూడా రావడం జరిగింది. స్వయంగా బాధితులే అంబేద్కర్ దగ్గరకు వచ్చి నిరసన కార్యక్రమం చేపట్టిండ్రు, మీరు అందరూ చూసిండ్రు. దానిలో భాగంగానే మృత్యుంజయం గారు కలెక్టర్ గారిని ఇష్టమైన రీతిలో వాడు వీడని సంబోధించడం జరిగింది. అదేవిధంగా డిడబ్ల్యూ లక్ష్మీ సార్ గారిని కూడా వాడు వీడని మాట్లాడి ఇష్టమైన రీతిలో తిట్టడం జరిగింది. వారిపై చర్యలు ఏం తీసుకుంటారని కలెక్టర్ గారిని మేము మీడియా ముఖంగా ప్రజాస్వామ్యబద్ధంగా అడిగినాం. అదేవిధంగా కెకె.మహేందర్ రెడ్డి గారు సిరిసిల్లలో చాలాసార్లు పలుమార్లు BRS నాయకులను అక్రమ అరెస్ట్ చేస్తున్న మేము ఆరోపించినప్పుడు BRS నాయకులే కాదు కాంగ్రెస్ నాయకులపై ఏమన్నా ఆరోపణలు వస్తే నా దృష్టి తీసుకురండి, వారిని న్యాయం చేస్తా అని పలుమార్లు చెప్పింది కాబట్టి అంబేద్కర్ సాక్షిగా మాట్లాడిన బాధితులకు నువ్వు న్యాయం చేయాలని మా BRS పార్టీ పక్షాన నేను ఇంకా మా నాయకులు మాట్లాడడం జరిగింది. దానిని జీర్ణించుకోక కెకె.మహేందర్ రెడ్డి గారు వారి పనిచేసే తొత్తుల్ని మా మీద ప్రేరేపించి సిరిసిల్ల పట్టణంలో తంగళ్ళపల్లి మండలంలో వాళ్ళు అహంకారంతో మాట్లాడడం జరిగింది. మా BRS పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాము. వారు ఏం మాట్లాడినా విషయ పరిజ్ఞానం లేదు, సబ్జెక్ట్ లేదు, విషయాలు తెలుసుకోరు. వాళ్ళు ఏంటంటే బ్లాక్మెయిల్ రాజకీయాలు, పిట్టకథలు, బెదిరింపులు గురి చేస్తూ మండలంలో చాలా అక్రమాలకు పాల్పడ్డ వ్యక్తులు ఇంతకుముందు. మా BRS పార్టీకి వస్తా అని ఇదే మండలాధ్యక్షుడు టోనీ గారు రాయబారం పంపిన విషయం మర్చిపోయిండ్రు. ఇదివరకు చెప్పినాం మేము. ఒక అమౌంట్ కూడా ఫిగర్ అడిగిండ్రు. మా కేటీఆర్ తోటి చాలాసార్లు పనిచేసుకున్నాడు, ఒక మెసేజ్ పెట్టుకుంటూ పనిచేసుకున్నాడు, మెసేజ్లు కూడా చాలామంది చూపెట్టిండు. ఇప్పుడు ఏదో కెకె.మహేందర్ రెడ్డి మెప్పు పొందాలి, కెకె.మహేందర్ రెడ్డి చెప్పగానే ఆయన గాలిలో గాలే వెళ్తూ ఉన్నాడు. నేనేం మాట్లాడిండు, కేటీఆర్ గారు ఇక్కడికి రాలేదు చేయలేదని నేను మాట్లాడుతూ ఉన్నాడు, నీటి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. రంగనాయక సాగర్ విషయంలో సిరిసిల్లకు రావాల్సిన నీళ్ళ విషయంలో 60 ఎకరాలకు భూసేకరణ చేపించింది మా కేటీఆర్ గారు. దాని ద్వారానే పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరంలో కాళేశ్వరం నీళ్ళు వచ్చినాయి. మీ ప్రభుత్వం వచ్చినాక మా జిల్లాల కాలువ గడిపోయింది. ఇదే టోనీ గారు జిల్లాలకు సంబంధించిన కాంగ్రెస్ నాయకులపై 3-4 చెక్కులు ఇచ్చే ఉంటే మేము మేలు ఇప్పిస్తామని చెప్పిండ్రు. ఇప్పటి సంవత్సరం అయింది, ఆ చెక్కులు ఇప్పేయాలి. మా ప్రభుత్వం ఉన్నప్పుడు కేటీఆర్ గారి నుంచి కాలువల ద్వారానే నీళ్ళు వస్తున్నాయి, కానీ వీళ్ళు సంవత్సరం నుంచి పొడిచింది ఏం లేదు, తెలిసింది ఏం లేదు. పైగా వీళ్ళు ఆరోపణ చేస్తున్నారు. మీ చేతిలో కలెక్టర్ ఉన్నాడు, మీ చేతిలో కెకె.మహేందర్ రెడ్డి గారు ఉన్నారు, మీరు ఏం చేస్తారు? అధికార పార్టీ కార్యక్రమాలు పాల్గొంటారు, కానీ మిగతా విషయాలు చేసే సాధన కాదు. మీకు ఏవి సాధన అయితే వసూలు చేసే సాధన అయితే, ఎవరైతే ప్రెస్ మీట్ పెడితే వారికి వ్యక్తిగతంగా దూషణలకు ఒకటి మాట్లాడనేది ఒకటి నేర్చుకున్నారు. పచ్చి అబద్ధాలు మాట్లాడతారు. టోనీ గారు సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, నీ స్థాయి ఏంది? నా స్థాయి గురించి మాట్లాడినా, కేటీఆర్ గురించి స్థాయి మాట్లాడే స్థాయి అనేది ఓ సర్పంచ్ గెలిచినా, ఒక వార్డు మెంబర్ గెలిచినా, ఒక ఎంపీటీసీ గెలిచినావా, సెస్ డైరెక్టర్ పడితే నువ్వు పాతాలను పోయినావు, ఒక కుల సంఘానికి పెద్ద మనిషివా? దేనికి అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నీ పిట్ట బెదిరింపులకి ఎవడన్నా మేము మా భయపడతాం అనుకుంటున్నావా? సబ్జెక్ట్ లేదు, నీకు పరిజ్ఞానం లేదు. మొన్న పోయి దేశపాలన ఏదో తెలుగుదేశం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన పట్టాలు కేటీఆర్ అని అటలుత్తివి. ఆ ఊర్లో ప్రజలే పట్టుబడి తిట్టింది, తప్పు మాట్లాడుతున్నాను. బట్ట కలిసి మీద వాళ్ళు కేటీఆర్ అన్నవారు. ఎందుకంటే మహేందర్ రెడ్డి చెప్తాడు, ఆ మహేందర్ రెడ్డికి తెలివి లేదు, అజ్ఞాని, ఒక అడ్వకేట్ అయ్యి కూడా ఇటువంటి పిచ్చి కుక్కలను పెంపు పోషిస్తూ ఉన్నాడు. సిరిసిల్లలో చూస్తూ ఉన్నాను, మీరు తిరిగే పరిస్థితి ఉంది ఎక్కడన్నా? తంగళ్లపల్లి మండలంలో నువ్వేం చేసినావో తెలియదా మాకు? ఒకసారి జైలుకే నువ్వు, ఒక అక్రమంగా ఇల్లు కట్టి గులగొట్టి చేయను, అవన్నీ మర్చిపోయినావా? నీకు విషయ పరిజ్ఞానం లేదా? మా ఊర్లో ఏదో అవలగాడు చెప్తే మా కుటుంబానికి నేను ఒక గుంట పోతే 2-3 ఎకరాలు భూమి ఇచ్చిన, నిరూపణ చేస్తావా? కొంచెం మన సిగ్గు అనిపిస్తుందా నీకు? ఇదే పత్రికా సమావేశాలు చాలాసార్లు చెప్పిన, జిల్లాల్లో అగ్రికల్చర్ కాలేజ్ విషయంలో 40 ఎకరాలు భూసేకరణ చేస్తే 40 ఎకరాలు అగ్రికల్చర్ కాలేజ్ నిర్మాణం చేసినాం, నష్టపోయిన భూములు ఇచ్చినాం. దాంతో పాటు మంచిగా వినాలి, చెవులు పెట్టుకుని నువ్వు, లేకుంటే ఇంకెవరైనా పంపించుకో, వీడియో మంచిగా నువ్వు ఇష్టం వచ్చిన మాట్లాడితే వాడు వాడడానికి లేడు. నీ అయ్యే జాగిర్ కాదు ఇక్కడ తంగళ్లపల్లి పార్టీ, నీ కాంగ్రెస్ పార్టీ నీ జాగిర్ కాదు. 40 ఎకరాలు 30 ఎకరాలు చెప్పిన తప్పు మాట చెప్పినావు. 40 ఎకరాలు అగ్రికల్చర్ కాలేజీ కట్టినాం, కావాలంటే టీ పట్టుకుని రా కొలుసుకో. 30 ఎకరాలను మాట్లాడుతుంది, అది తప్పు మాటనే. 40 ఎకరాలు నష్టపోయిన వాళ్ళకి ఇచ్చినాం. సరౌండింగ్లో బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు, అందరు పట్టుదల ఇచ్చినాం. అలా మీ కాంగ్రెస్ నాయకులు కూడా ఉన్నారు, చెప్తున్నాను. అది మర్చిపోయి కాంగ్రెస్ నాయకులు అలా మా కుటుంబ సభ్యులు కూడా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. గుంట పోలే, 40 ఎకరాలు నష్టపోయిన వాళ్ళకి ఇచ్చినాం, సరౌండింగ్లో అంతా దున్నుకున్న వాళ్ళకి ఇచ్చినాం. నువ్వు రా, నువ్వు మొగోను అయితే, నిజంగా నువ్వు దళితును అయితే రేపు అంబేద్కర్ దగ్గర చివరస దగ్గర గ్రామసభ పెడతా. నువ్వు నిజంగా మొగను అయితే నిరూపణ చేయి. నేను మా కుటుంబ సభ్యులకు ఇట్లా నేను భూమి ఇచ్చినట్టయితే చెప్పులు మెడలేసుకొని పోతా, నువ్వేం చేస్తావు? గాజులు వేసుకొని పోతావా? నిరూపణ చేయకుంటే నువ్వు మొగను అయితే రావాలి.
ఈ మళ్ళీ ఆరోపణ ప్రెస్ మీట్లు కాదు, నువ్వు మొగను అయితే నీకు చెప్పిన అవలగాన్ని పట్టుకుని రావాలి. మరొకసారి నా మీద నువ్వు 10 ఏళ్ళు ఏం చేసినా, 10 ఏళ్ళు నేను ఏం చేసినా నాకు గ్రామ ప్రజలు చెప్తారు. గ్రామ ప్రజలు చెప్తే ఎన్నిసార్లు చెప్పాలా నీకు? అసలు మతి భ్రమించిందా? అధికార అహంకారంతో నువ్వు అసలు మైండ్ ఖరాబ్ అయింది నీకు. నీ తలకాయ పని చేయకుండా ఎర్రగడ్డ హాస్పిటల్కి పో. ఎవడు పడితే వాడు చెప్తే చూతేకాలం మాటలు నువ్వు నవ్వుల పాసు కాకు, అబ్బాసు పాలు కాకు. నువ్వు మాట్లాడితే భయపడుతున్నాడు. ఇంకోటి మీ పార్టీలో భయపడతారు కావచ్చు, మీ నాయకులు మీ మంత్రులు తిట్టినా నీకు ఇంకా మతి భ్రమించిందా? అధికార అహంకారంతో నువ్వు అసలు మైండ్ ఖరాబ్ అయింది నీకు. నీ తలకాయ పని చేయకుండా ఎర్రగడ్డ హాస్పిటల్కి పో. ఎవడు పడితే వాడు చెప్తే చూతేకాలం మాటలు నువ్వు నవ్వుల పాసు కాకు, అబ్బాసు పాలు కాకు. నువ్వు మాట్లాడితే భయపడుతున్నాడు. ఇంకోటి మీ పార్టీలో భయపడతారు కావచ్చు, మీ నాయకులు మీ మంత్రులు తిట్టినా నీకు ఇంకా కొంచెం ఏమనిపిస్తలేదా? మా మీద వ్యక్తిగత దాడులా నీకు? నువ్వు మొగను అయితే విషయ పరిజ్ఞానం ఉంటే నేను ఏం మాట్లాడినా కె.కె.మహేందర్ రెడ్డి గారు దీనిపై స్పందించాలని మాట్లాడినా, స్పందించాలి. మేము ఇట్లా మాట్లాడితే వ్యక్తిగత దాడులా? నువ్వు చేసిన లేవా? నువ్వు ఎంతమందితో ఫోన్ పే కొట్టించుకున్నావు, ఎన్ని అక్రమాలు చేసినావు, ఎంతమంది ఉసురు పోసుకున్నావు తెలియదా? మేము సంస్కారం ఉన్న పార్టీ మాది, మా నాయకుడు సంస్కారం ఉన్న నాయకుడు కాబట్టి ఆగుతున్నాం. మేము బయట పెడితే నువ్వు రోడ్డు మీద తిరిగావు, నేను బట్టలు పిచ్చి కొట్టే రోజులు వస్తాయి, మేము బయట పెడతాయి. అది నీకు తెలుసు, మనసాక్షి తెలుసు. నేను మాట్లాడుతున్నట్టు నీకు అర్థమవుతుంది. ఇప్పుడు మా ఊర్లో టిరెడ్డి శ్రీనివాస్ ఒక పిచ్చోడి మాటలు విని ఏదో ఆరోపణలు చేస్తే ఏమనుకుంటున్నావు అసలు నువ్వు? ఆ జిల్లాల గ్రామానికి రా, మొగోని మీద రేపు వచ్చి మాట్లాడు, లేకుంటే నెక్స్ట్ మీ ప్రెస్ మీట్ మాట్లాడే అర్హత నీకు లేదు కదా నా మీద మాట్లాడదు నీకు. అట్లయితే నువ్వు రా. శ్రీనివాస్ రెడ్డి దళితుల భూమి గుంజుకుని అక్రమంగా 30 మందికి రిజిస్ట్రేషన్ చేసిండు, నిరూపణ చేస్తారు ఇప్పుడు. క్రాసింగ్లో మొత్తం అసైన్ భూములే, దళితుల భూములే. ఆ భూముల మీద ఆర్టీఐ చేసి ఆయనే ఆర్టీఐలు వేసి వీళ్ళు ఎంఆర్ఓ సంతకం లేదు, సెక్రటరీ సంతకం లేదు, డబ్బులు వాళ్ళు చెప్తున్నారు మీ శ్రీనివాసరెడ్డి. కాంగ్రెస్ మీ కె.కె.మహేందర్ రెడ్డి పేరు చెప్పి నిరూపణ చేస్తారు ఇప్పుడు. ఆర్టీఐ చేసిన కాగితాలు జిల్లాల గ్రామంలో అన్ని వ్యవసాయ భూములతో పాటు అసైన్ భూములను కట్టుకున్నారు. రెగ్యులేషన్ చేయించినాం, మా మంత్రి, గౌరవ మంత్రి ఎమ్మెల్యే గారు కేటీఆర్తో చేయించినాం. నువ్వు వ్యక్తిగతంగా ఏదో బెదిరిస్తే నీ పిట్టకథలకు, నీ పిట్ట బెదిరింపులకు, తాడక చెప్పులకు కూడా భయపడే లేడు. మొగను అయితే రేపు రావాలి చెప్తున్నారు, 10 గంటలకు రావాలి, లేకుంటే మర్చుకొని పండుకోవాలి. కానీ పిచ్చి పిచ్చి ఆరోపణలు చేస్తే మంచిగా అని చెప్తున్నా. నువ్వు నీ చేష్టలు, నీ ఆగమాగం, నీ లెక్కలు, నీ వసూలు మొత్తం తెలుసు. రేషన్ షాప్లలో ఎంతెంత ఈ శ్రీనివాసరెడ్డి తీసుకొని బాలమనపాలు ఎంత వసూలు మాకు తెలియదా? తంగడిపిల్ల గోదానికి ఎంత వసూలు చేసినా మాకు తెలియదా? నువ్వు వసూలు చేస్తావు, మా నాయకుడిని తిడతావు. నువ్వు మా నాయకుడిని తిట్టే స్థాయి అనేది నా మీద మాట్లాడే స్థాయి నీ దానే కాదు. నువ్వు దమ్ముంటే మీ నాయకులు అసలు కాంగ్రెస్ నాయకులు స్థానిక సంస్థలు ఎవరు లేరు ఏ ఊళ్ళలో, అందరికీ తెలిసిన విషయం.
అదేవిధంగా కలెక్టర్ గారు నా మీద కేసు పెట్టింది, ఒక పత్రికా విలేకరులు దూషించనని ఇక్కడనే మాట్లాడినా నేను, నా మీద కేసు పెట్టిర్రు. మరి మృత్యుంజయ మీద ఏం చర్య తీసుకున్నారని అడిగినాం. ప్రజాస్వామ్యబద్ధంగా అడగద్దా? అడిగితే కూడా తప్పేనా? అంటే మీరు రాసుకున్నారు ఏంది? ఈ తంగళ్లపల్లి సిరిసిల్ల మండలంలో రాసుకున్నారా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పని చేసుకుంటారు మా నాయకుడితో, ఇప్పుడు తిరుగుతారు. ఖబర్దార్ చెప్తున్నా మహేందర్ రెడ్డి గారు, నువ్వు నిన్న టౌన్లో మాట్లాడించినావు నా మీద, ఇక్కడ మాట్లాడించినాం, నిలదీస్తాం, మేము ప్రతిపక్ష పాత్రలో ఉన్నాం. నువ్వు గ్యారంటీలు మనలు మషడలు అసలు నీకు ఏమి తెలివి లేదు, అసలు నీ మైండ్ కూడా దొబ్బింది నీకు. మృత్యుంజయము నువ్వు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీ కాంగ్రెస్ నాయకుడుగా అతని మీద చర్య తీసుకో. తంగళ్లపల్లి మండలంలో సిరిసిల్లలో మీ నాయకులు ఎన్నో అక్రమాలు చేశారు, వాళ్ళ మీద చర్య తీసుకో. మా BRS పార్టీ నాయకుల మీద ఏ కంప్లైంట్ లేకున్నా నువ్వు జైలుకు పంపినావు. అరెస్ట్ చేసిన తర్వాత అర్ధ గంటకు ఎఫ్ఐఆర్ అవుతుంది. ఈయన మీద ఎందుకు కాదు 3 రోజులే బాధితులు రోడ్డెక్కిరు, ఎందుకు కాదు ఈయన మీద అంటే ఏమనుకుంటారు అసలు మీరు? మీకు ఇదేనా సంస్కారం మీ పార్టీది? ఎటుకూడుగా ఇంకోటి చెప్తున్నా, మహేందర్ రెడ్డి గెలిచేలేదు, పీకేయలేదు, ఆరిపోయిన దీపం ఆయన పట్టుకొని మీకు దుంకకూడదు. అర్థమవుతుందా? ఎవడు భయపడతాడు పెరిగి మా నాయకులు ఎంతమంది ఉన్నారు నువ్వు చూస్తున్నావా? ఒక ఎంపీటీసీ క్యాండిడేట్కి మేము కావాలని పోతే ఒక్కొక్క 20 మంది ఉన్నారు మా నాయకులు. మీ నాయకులు ఏమున్నారు మీరు? ఇటువంటి తప్పుడు తప్పుడు ఆరోపణలు చేయొద్దు. టోనీ గారికి చెప్తున్నా, నువ్వు నిజంగా నీకు సిద్ధంటే నా ఊరికి రా, నిరూపణ చెయ్యి. మా కుటుంబానికి ఇచ్చిన నాన్న నిరూపణ చెయ్యి, తెలుసుకొని మాట్లాడు. ఎవడో పట్టి పట్టి పేపర్లు లేగానే అలజడి అయ్యి ఆగమయ్యి మాట్లాడకు, సబ్జెక్ట్ లేని పరిజ్ఞానంతో మాట్లాడకు. నిన్ను నీ కార్యకర్తలు ఇష్టమని తిరుగుతారు, నిన్ను తిరుగుతూ ఉన్నారు మాకు తెలుసు. అయినా పోనీ అధికారం వచ్చింది కదా, పనులు చేసుకోవాలా, నువ్వు డెవలప్ చేయాలి. ఏం చేసినావు తంగళ్లపల్లి మండలానికి? సంవత్సరం అయింది. సిరిసిల్లకి ఏం చేసారు? ఏం లేదు. కలెక్టర్ గారిని బదనాం చేస్తూ ఉన్నారు మీరు. ఆయన ఏదో తప్పుడు సమాచారం ఇచ్చి ఏదో చేసి ఆగమనం చేస్తూ ఉన్నారు. ఇటువంటి చేయకూడదని నేను కాంగ్రెస్ నాయకులు హెచ్చరిస్తూ ఉన్నా. మహేందర్ రెడ్డి గారు, నీకు చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ నాయకుల మీద చర్య తీసుకోవాలి. వాళ్ళు భూ అక్రమాలు మాకంటే ఎక్కువ చేసిన ఉన్నారు. నేను తంగళ్లపల్లి సిరిసిల్ల పట్టణంలో కూడా మా మీద మాట్లాడిన మా దళిత నాయకులు కూడా ఉన్నాయి. వాళ్ళే కూడా మేము కూడా ఆరోపణలు చేయొచ్చు. ఏదో పిట్ట కథలకు మేము పిట్ట బెదిరింపులకు మేము భయపడి లేము. మహేందర్ రెడ్డి గారికి హెచ్చరిస్తా ఉన్నాం. నీ స్థాయి ఎప్పటికి కాదు, మా కేటీఆర్ స్థాయికి నీకు ఎప్పుడు కాదు. 20-30 ఏళ్ళు కేటీఆర్ గారు ఎప్పుడు ఇక్కడనే ఉంటారు, ఆయన ఎమ్మెల్యే అవుతారు. మీకు వచ్చిన మెజార్టీ కూడా ఎప్పుడు నీకు రాదు. ఖబర్దార్ అని చెప్తా ఉన్నా కాంగ్రెస్ నాయకులకు. అదేవిధంగా కలెక్టర్ గారు, మీరు నాపై చర్య తీసుకున్నట్టు ఈ మృత్యుంజయపై కానీ, అదేవిధంగా ఇక్కడ సిరిసిల్లలోని కాంగ్రెస్ సిరిసిల్ల పట్టణంలో కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా తంగళ్లపల్లి మండలంలోని కాంగ్రెస్ నాయకులపై చర్య తీసుకోవాలని మా BRS పార్టీ పక్షాన హెచ్చరిస్తాను. మీరు పనికి మాటిన మాటలు మా జిల్లా అధ్యక్షుని కానీ మా నాయకులు మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలి, లేకుండా మీ బట్టలు ఇడిపించి కొడతామని మీడియా ముఖంగా హెచ్చరిస్తా ఉన్నాం.
సిరిసిల్ల అంబేద్కర్ చౌరస్తా వద్ద ఒక దళిత మహిళ మరియు పలువురు బీసీలు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే మరి వాళ్ళకి ఒక మహిళకు ప్రమోషన్ ఇస్తా అని చెప్పి 1,50,000, వివిధ వ్యక్తుల దగ్గర మీకు కొన్ని పనులు చేస్తా అని చెప్పి అమౌంటు మాట్లాడుకొని తీసుకొని ఆ బాధితులకు మరి నరకయాతన చూపెడుతూ చెక్కులు ఇచ్చినా అని చెప్పి అమౌంట్ అడిగితే మీకు పాత చెక్కులు ఇచ్చినా అని చెప్పి ఇలా అటువంటి సంభాషణాన్ని మనం వాళ్ళు మీడియా ముఖంగా చెప్పారు, సోషల్ మీడియాలో కూడా అవన్నీ వైరల్ అయినాయి. మరి BRS నాయకులు ఎవరు ఫిర్యాదు చేయకున్నా వాళ్ళ ఫిర్యాదులను స్వీకరించి ఏది మాట్లాడినా ఏది చేసినా సరే వాళ్ళ కేసు మీద పెట్టుకుంటూ చిన్న వాట్సాప్ పోస్ట్ షేర్ చేసినా సరే వాళ్ళకి నోటీసులు ఇస్తూ ఉన్నారు. మధు జిల్లాల సర్పంచ్ మాట్ల మధు పైన కూడా, మాజీ సర్పంచ్ మాట్ల మధు పైన కూడా ఒక ఘటన పైన కలెక్టర్ గారు విషయంలో ఏదో మాట్లాడినా అని చెప్పి తన పైన కూడా ఒక కేసు పెట్టడం జరిగింది. మరి ఇంత బహిరంగంగా ఇలా బాధితులు వచ్చి ఆరోపణ చేస్తూ ఉన్నారు, ఎవిడెన్స్లు చూపెడతా ఉన్నారు, ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టారు, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేస్తారు, అయినా కానీ అతని మీద చర్యలు ఎందుకు తీసుకుంటలేరు అని చెప్పి ఆ బాధితుల పక్షాన ఇలా మాట్ల మధు అనే వ్యక్తి మాట్లాడడం జరిగింది. అంటే అన్యాయం జరిగితే ఆ అన్యాయాన్ని ప్రశ్నించద్దా, మాట్లాడద్దా? అది మాట్లాడితే ఈ నియోజకవర్గానికి నేనే పెద్ద దిక్కని, ఏది జరిగినా నేనున్నాను, ఏ పదవి లేకున్నా కొబ్బరికాయలు కొడుతున్నటువంటి నాయకులు మరి దీనిపైన ఎందుకు స్పందించడం లేదు అని చెప్పి మధు సూటిగా ప్రశ్నించిండు. అలా మీకేమన్నా ఒప్పందాలు ఉన్నాయా? మరి మండలానికి వాళ్ళు వంచుకొని శరీరాన్ని వంచుకుంటారా, 1,50,000 చెరువు 75,000 తీసుకుంటారా అని చెప్పి ప్రజలకు అనుమానాలు అనేటివి వస్తాయి. అది నివృత్తి చేయాల్సిన అవసరం ఉంటుంది. అలా అటువంటి విషయాలు మాట్లాడుతూ ఉంటే వ్యక్తిగతంగా విమర్శలు చేయడం సరైన పద్ధతి కాదు. రాజకీయాల్ని రాజకీయంగా చేయండి. పొద్దున్న లేస్తే మళ్ళీ ముఖాలు చూసుకునేటోళ్ళమే, ఆడిడ కలిస్తే ముఖాలు చూసుకునే వ్యక్తులు కాబట్టి వ్యక్తిగత దూషణలు అనేటి రాజకీయ ఈ పందాలో సరైన పద్ధతి కాదని చెప్పి వారికి సూచిస్తూ ఉన్నాం. ఇక నిన్నటి రోజు ప్రదేశ్ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ కేటీఆర్ గారు రాజీనామా చేయాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. నేను వాళ్ళని సూటిగా అడుగుతా ఉన్నా, ఎందుకు రాజీనామా చేయాలన్నా? మీరు ఇస్తా అన్న మహిళలకు 1,00,000 రూపాయలతో పాటు తులా బంగారం ఇచ్చినందుక, మీరు మహిళలకు ఏదైతే గృహిణులు ఉన్నారో వారికి 2500 ఇస్తా అని చెప్పి ఇచ్చినందుకు రాజీనామా చేయాలన్నా? నిరుద్యోగులకు సంవత్సరానికి 50,000 ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఇచ్చినందుకు రాజీనామా చేయాలన్నా? మీరు ఇచ్చిర్రని చెప్పి నిరుద్యోగ భృతి ఇచ్చిర్రని చెప్పి రాజీనామా చేయాలన్నా? ఎందుకు చేయాలి? ఇచ్చిన 6 గ్యారంటీలే చక్కగా లేవు. అవి పూర్తిగా ఏ ఒక్క గ్రామంలోనైనా మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు ఏ ఒక్క గ్రామంలోనైనా మీరే ఎంచుకోరు. ఏ గ్రామమైనా మేము పూర్తిగా ఇచ్చినామంటే చెప్పండి, మేము రేపటి నుంచి ప్రెస్ మీట్లు బంద్ చేస్తాం, మేము ప్రశ్నించడం కూడా బంద్ చేస్తాం, నిరూపించే దమ్ముందా అని చెప్పి నిన్నటి రోజు మాట్లాడినటువంటి నాయకులు మేము అడుగుతూ ఉన్నాం. కేటీఆర్ గారి పైన అవాకులు చెవాకులు పేలుతూ ఉన్నారు. సిరిసిల్లాను అన్ని రంగాలలో అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి ఎవలే అంటే ఆయననే. ఆయన గెలుచుకుంటూ వస్తురు, మీరు ఓడిపోడుకుంటూ వస్తురు అంటే ప్రజలు ఎవరిని తిరస్కరిస్తారు, ఎవరిని స్వీకరిస్తారు అనేది ఒకసారి విజ్ఞతతోటి ఒకసారి పరిశీలన చేయమని చెప్తా ఉన్నాం. నిన్న మొన్న మనం చూస్తూ ఉన్నాం, గత 2 సార్లు సభలు జరిగింది. ప్రజాపాలన దరఖాస్తులు అని చెప్పి ఒకసారి స్వీకరించారు, రెండోసారి స్వీకరించారు. నేనైతే పుట్టించింది నాకు, నేనైతే 20 సంవత్సరాలుగా అనేక గ్రామ సభలు చూసినా పాల్గొన్నా.
ఎక్కడైనా లబ్ధిదారుల లిస్టు చదివిన వాళ్ళని చూసినా కానీ 300 మంది మీ ఊర్లో పెట్టుకురు, 300 మంది పేరు చదివారు. రేషన్ కార్డులకు 200 మంది పెట్టుకున్నారు, 200 మంది పేరు చదివారు. అలా లబ్ధిదారులు ఎంతమంది, ఊరికి ఎన్ని వస్తాయి చెప్పే దమ్ముందా, ధైర్యం ఉందా? లేదు. అడ్డగోలు విమర్శలు, బట్టగాల్చి బదనాం చేసుడు, ఇలాంటి రాజకీయాలు మానుకోవాలని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఏది చేసినా అబద్ధాలు, అసత్యాలు రాష్ట్రం నుంచి గ్రామ స్థాయి వరకు అదే పందా మీరు కొనసాగిస్తూ ఉన్నారు. ఏ శాఖ మంత్రి ఏం మాట్లాడతారు? నిన్న మొన్నటి దాకా ఇలా పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారు ఉంటే సీతక్కకు సంబంధించినటువంటి శాఖ వ్యవహారాలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్తారు. త్వరలో స్థానిక ఎన్నికలు సిద్ధంగా ఉన్నాయి. నిన్న మొన్న మీటింగులు జరిగినాయి, కలెక్టరేట్లో కాన్ఫరెన్సులు జరిగినాయి. మళ్ళీ బీసీ గణన మీద తప్పుల తడాక, మొత్తం తప్పుల లెక్కలు, బీసీ సంఘాలు, BRS party working president KTR గారు వీరు చేసిన తప్పులను ఎత్తి చూపితే మళ్ళీ రీసర్వే చేస్తూ ఉన్నారు. చేసేటివన్నీ తప్పులు. ఆ తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద బట్టగాల్చి బదనాం చేయడం, ఇలాంటి వ్యవహారాలు మానుకోవాలి. ఇలా మీరు ఎందుకు స్థానిక ఎన్నికలు మళ్ళీ వాయిదేసే పరిస్థితి వచ్చిందంటే ఇలా మీరు ఇచ్చిన గ్యారంటీలు ఎవ్వీ అమలు కాలే, అవన్నీ వారంటీ లేని గ్యారంటీలు అని ప్రజలకు తెలిసిపోయింది. ఇలా మీకు ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టినా మీకు జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికలలో వచ్చేటి గుండు సున్నానే. మొన్న ఢిల్లీలో ఎట్లయిందో ఇక ఇప్పుడు గట్లే అవుతుందనే మీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెచ్చుకొని ఇప్పుడు ఎన్నికలకు పోతలేరని చెప్పి ఇలా మేమైతే అనుకుంటా ఉన్నాం. మళ్ళీ అవాకులు చెవాకులు మాటలమ్మదనటానే 2 సార్లు ప్రజాక్షేత్రంలో గెలిచిండు. ప్రశ్నిస్తూ ఉన్నాడు, ప్రజల పక్షం నిలబడతా ఉన్నాడు. ఓ పార్టీలో కీలకమైనటువంటి వ్యక్తి మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడితే సబ్జెక్టు మాట్లాడండి కానీ తప్పి ఏదో తప్పుడు కథనాలను నల్లి ఏదో తప్పుడు వార్తలు చేసి బట్టగాల్చి బదనం చేసే కార్యక్రమాలను బంద్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులను హెచ్చరిస్తూ ఉన్నాం.